మన శ్రీకోణ మండలానికి సంబంధించి పద్నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది మన ఎమ్మెల్యే గారు మరి దానికి మేము ముఖ్యంగా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారికి మేమందరికి కూడా ధన్యవాదాలు చెబుతున్నాం మరి ఇక్కడ లోకా తాండ రోడ్డుకు మూడు కోట్లు మరియు గడుపుల్ చెక్ డ్యామ్కు రెండున్నర కోట్లు తర్వాత అక్కడ కూంపేలి చాంపు రెడ్డి కోట్లు మిగతా గ్రామాల్లో అన్ని కలిసి మొత్తం సుమారుగా పద్నాలుగు కోట్ల చీల నిధులు మంజూరు చేయడం జరిగింది ఇవన్నీ కూడా ఇప్పుడు రేపటి నుంచి పనులు ఛాన్ చేసుకోవచ్చు పూర్తిగా కంప్లీట్ అయ్యింది మరి దానికి మేమందరం కూడా ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాం ఇవే కాకుండా మరి మరికొన్ని కూడా గ్రామాలకు ఎమ్మెల్యే గారు నిధులు త్వరలోనే మంజూరు చేస్తారు మరి మార్చి తర్వాత కూడా పెద్ద మొత్తం కూడా రావడం వచ్చే అవకాశం ఉంది పిఆర్ రోడ్లు కావచ్చు మరి ఆర్ఎంబి రోడ్లు కావచ్చు ఇంకా చాలా మెట్టుకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో చెప్పిన విధంగా మరి నిన్న మీరు అర్థం చేసుకు లాంఛనంగా నాలుగు స్కీమ్లు ప్రారంభించాం అదేవిధంగా ఈ రోడ్లు కావచ్చు డెవలప్మెంట్ కార్యక్రమం కూడా మా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి దగ్గర మరి మంత్రుల దగ్గర దగ్గరుండి స్వాయన తన మార్పు వినిపిస్తూ మరి సొంతంగా చాలా చాలా చేసిన చేసినందుకు అభివృద్ధి పనిలో చాలా నిధులు తీసుకొస్తున్నాడు దానికి మేమందరం కూడా వారికి రుణపడి ఉంటాం మరి త్వరలోనే ఇవన్నీ కూడా ఈ వారంలోనే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరుగుతుంది కాఫీలో సబ్శలు కావచ్చు మరి లొంకల్ రోడ్డు కావచ్చు ఈ తుంపెల్లి సెడ్జం కావచ్చు మిగతా రోడ్లు కావచ్చు ఈ వారంలో ఇవన్నీటికీ శంకుస్థాపనలు ఉంటాయి ఎమ్మెల్యే గారు రెండు రోజులు మనకు టైం ఇవ్వడం జరిగింది ఇక్కడ వాడడానికి రెండు రోజులు వరకు అవసరం మూడు రోజులు అయితే షెడ్యూల్ ఖరారు చేసుకోమని చెప్పిండు దానికి మరి మీకు ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం మరి మీ అందరికీ కూడా ఈ ప్రోజ్ని కాఫీ ప్రతి ఒక్కరికి కూడా మీ వీలై చేస్తాం అందజేస్తాం